శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని 32వ రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, మంగళవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ 3వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈరోజు అన్నప్రసాద వితరణ దాత పిల్ల సాంబశివరావు, రాంపిళ్ళ శివ, జగపిళ్ళ నారాయణరావు చే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాపస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్తర్వం నోతవిశ్రీనాథం శ్రీ మహాగణాధిపతే నమః. మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యప్పలు, శివస్వాములు, భవానీలు ఈరోజు 32వ రోజు మన వాగుసెంటర్ వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరియప్ప సేవా సమితి గ్రూప్ ఉందండి. ఆటో రోజు ఈ స్వామి ఇంటి పేరు స్వామి గింతగుర్తి లక్ష్మీ శ్రీనివాస్ గారు ఆ కుటుంబ సభ్యులు కలిసి ఈ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తున్నారండి. పిళ్ళ శివ, రాంపిళ్ళ శివ ఆయన కుటుంబ సభ్యులు కలిసి ఈ రోజు అన్నసంతర్పణ కార్యక్రమం చేస్తున్నారండి. ఈ కుటుంబాలు చల్లగా ఉండి నిండు భాగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలి. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు చేయాలని అయ్యప్ప స్వామి కటాక్షాల వేళ వీళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి ఆర్తిసుకోండి స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.